మీరు చూస్తోంది Palakoderu news. ఇది సామాన్యుడి వార్తా స్రవంతి.
వైభవంగా పాలకోడేరు వేణుగోపాల స్వామివారి గ్రామోత్సవం. పాలకోడేరు మండలం పాలకోడేరు గరువు మారమ్మ గుడి సెంటర్లో నూతనంగా నిర్మించబడిన శ్రీ వేణుగోపాల స్వామివారి ఆలయంలో ఈ నెల 28వ తేదీ బుధవారం ప్రతిష్టా మహోత్సవం జరగనున్న సందర్భంగా ఆదివారం సాయంత్రం శ్రీ స్వామివారి దివ్య విగ్రహాలు గ్రామోత్సవం అత్యంత వైభవంగా మేళతాళాలతో శ్రీకృష్ణ గోపికల వేషధారణలతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ వారు మాట్లాడుతూ సోమవారం, మంగళవారం ప్రత్యేక పూజలు, విశేష అభిషేకాలు, హోమాలు అనంతరం బుధవారం ఉదయం 10 గంటల 2 నిమిషాలకు చిన్నబాపిరాజు గారు, కొత్తపల్లి రామరాజు గారు, శ్రీమతి లక్ష్మీకాంతం దంపతులచే విగ్రహ ప్రతిష్టా మహోత్సవం అనంతరం ఆలయ ప్రాంగణంలో అఖండ అన్న సమారాధన నిర్వహించబడునని తెలిపారు. కావున భక్తులెల్లరూ విచ్చేసి విగ్రహ ప్రతిష్టా మహోత్సవాన్ని కనులారా వీక్షించి అన్నప్రసాదం స్వీకరించాలన్నారు.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.